అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ మాసం ఒకటవ తేదీ బుధవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన శారీరకంగా గాని మానసికంగా గాని ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాశి వారికి కాలం కలిసి వస్తుందనే చెప్పవచ్చు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేస్తారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు ధర్మసిద్ధి ఏర్పడుతుంది బంధువుల సహకారం లభిస్తుంది ఒక శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు మీ యొక్క రంగాలలో అవకాశాలు మెరుగవున అభివృద్ధి కోసం చేసే ఆలోచనలను ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు అపారమైనటువంటి అనుభవంతో లాభాలను అందుకుంటారు తోటి వారి నుంచి సహాయ సహకారాలు అందిన మిమ్మల్ని అభిమానించే వారు పెరిగిన సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది పెద్దల ఏర్పడిన బంధుమిత్రుల వలన ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది అదేవిధంగా మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు ఆర్థికంగా లాభపడతారు ధర్మశుద్ధి కలదు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి మొహమాటాన్ని దారి చేయనియో గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తెలుగున ధర్మసిద్ధి ఏర్పడుతుంది బంధువుల సహకారం లభిస్తుంది మనోధైర్యం పెరుగుతుంది పేరు ప్రతిష్టలు పెరిగిన సమాజంలో అనుకూలత ఏర్పడుతుంది ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది ఇబ్బందుల నుంచి బయటపడతారు అనవసరమైనటువంటి విషయాలను పెద్దవి చేసి చూడటం సరికాదు ప్రగతిని సాధిస్తారు ముఖ్యమైనటువంటి లావాదేవీలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తారు నిపుణులను ఆరోగ్య విషయంలో జాగ్రత్త ఆలోచిస్తారు అదేవిధంగా విధంగా శుభకాలం అనేది చెప్పవచ్చు మంచి పనులు చేపడతారు ఉద్యోగంలో మేలు చేకూరుతుంది మీ యొక్క బుద్ధిబలంతో ముందుకు సాగుతారు అదేవిధంగా సమస్యలను పరిష్కరించుకుంటారు మంచి పనులు చేపడుతారు గొప్పవారితో అనుబంధాలు ఏర్పడిన కీలక విషయాలలో పురోగతిని సాధిస్తారు ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ఆనందం తగ్గకుండా చూసుకుంటారు ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలను సాధిస్తారు అదేవిధంగా గట్టిన వారు మిమ్మల్ని తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తారు అనారోగ్య సమస్యల తెలుగున శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది అవసరానికి తగ్గట్టుగా పనిచేస్తారు ఆనందంగా ముందుకు సాగుతారు విశేషమైనటువంటి ఫలితాలను అందుకుంటారు అనుకూల సమయం అనే చెప్పవచ్చు కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు స్పష్టత లోపించకున్నా చూసుకుంటారు కొన్ని చర్చలు మీకు లాభిస్తాయి మనోదయంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని సాధిస్తాయి భవిష్యత్తును అనుకూలంగా ఉంటుంది అధికారుల వద్ద వినయ విధేయత వ్యవహరిస్తారు బంధుమిత్రులతో జాగ్రత్తగా వహిస్తారు ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది సన్నిహితుల నుంచి వివాదాల విషయంపై కీలక సమాచారం లభిస్తుంది ఉద్యోగాలలో శ్రమకు తగిన ఫలితం ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనులు నిదానంగా పూర్తి చేస్తారు కొన్ని విషయాలు లో తొందరపడి నిర్ణయాలు తీసుకోకపోవడం చాలా మంచిది శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది కుటుంబ వ్యవహారాలలో కీలకమైనటువంటి నిర్ణయాలను అమలు చేస్తారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడుతారు బంధువులతో వివాదాలను పరిష్కరిస్తారు ఉద్యోగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది సన్నిహితుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది ఆశాజనకంగా ముందుకు సాగుతారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు విలువైనటువంటి లాభాలు ఏర్పడడం ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది ఇంటా బయట బాధితులను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు వ్యాపారం ఆనందంగా సాగిన ఆశించినటువంటి ఫలితాలు పిలుపు నిరుద్యోగులకు అరుదైనటువంటి అవకాశాలు లభిస్తాయి చేపట్టినటువంటి వ్యవహారాలలో పురోగతిని సాధిస్తారు పాత బాక్యలను వసూలు చేస్తారు ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు వ్యాపారం సంతృప్తికరంగా సాగిన ఉద్యోగాలలో వివాదాలను పరిష్కరిస్తారు నూతన వాహన యోగం ఏర్పడిన దైవ చింతన ఏర్పడుతుంది ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు ముఖ్యమైనటువంటి పనుల్లో ఊహించినటువంటి ఆటంకాల తొలగన వ్యాపార ఉద్యోగాలు ఆశాజనకంగా సాగిన నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి ఆత్మీయులతో చిన్నపాటి వివాదాలు తొలగిన సంఘంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్ప అప్పుడున ఆప్తుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన అదేవిధంగా సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందిన ఉద్యోగాలలో సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు వ్యాపారంలో లాభాలను అందుకుంటారు భూ సంబంధిత క్రయ నూతన ఒప్పందాలను చేసుకుంటారు దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది సోదర వర్గం వారి నుంచి ఆర్థిక సహకారం లభిస్తుంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు మానసికంగా దృఢంగా ఉంటారు చిన్ననాటి మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన గృహ నిర్మాణ పనులను వేగవంతం చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు ఈ యొక్క రాశి వ్యక్తులకు సూర్య ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం